తెలంగాణ రాష్ట్రంలో రైతుల 2 లక్షల రూపాయల పంట రుణాల మాఫీ చేస్తున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన పట్ల శనివారం ఇల్లందు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ ఇల్లందు మండల వైస్ ఎంపీపీ మండల రాము మహేష్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మండల రాము, దొడ్డ డానియల్ మాట్లాడుతూ తెలంగాణ రైతుల పంట రుణాల్ని మాఫీ చేస్తున్నట్లు ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞత తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో శుక్రవారం జరిగిన తెలంగాణ కేబినెట్ భేటీలో పంట రుణాల మాఫీకి సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని మంత్రివర్గం ఏకగ్రీవ ఆమోదంతో నిర్ణయం తీసుకున్నారని, ఇది నిజంగా హర్షించదగ్గ విషయమని వారు తెలిపారు.
ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం హాజరైన టౌన్ ప్రెసిడెంట్ డానియల్ గారికి, అలాగే మండల ఎంపీపీ గారికి తిరుమల నాగరత్నమ్మ గారికి, అలాగే ఎంపీటీసీ తాటి యశోద గారికి, అలాగే సత్యనారాయణ గారికి, సీనియర్ ఎంపీటీసీ సురేందర్ గారికి, మండల నాయకురాలు శారద గారికి, అలాగే పట్టణ కార్యదర్శి జాఫర్ గారికి, అలాగే ఎత్తి హరికృష్ణ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి, అలాగే పోలా సూర్యం సీనియర్ నాయకులు చెల్లా సీనన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గత ప్రభుత్వం ఏదైతే రైతుల్ని మాయమాటలు చెప్పి రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రైతుల్ని పట్టించుకోకుండా అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్లో ఖచ్చితంగా రైతుల్ని మేము ఆదుకుంటాము, వాళ్ళకి రుణమాఫీ చేస్తామన్న మాట ప్రకారము ఇవాళ మొన్న క్యాబినెట్ మంత్రులతో కూర్చొని చర్చించి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా రైతులకు మనము ఈ సీజన్లో ఖచ్చితంగా వాళ్ళకి మనం రుణమాఫీ చేయాలి అన్న ఒక పట్టుదలతో వాళ్ళ రుణమాఫీ చేయడం జరిగింది. రైతుల్లో ఆనందోత్సవాలు మొదలయ్యాయి. రైతులకు అన్ని విధాలుగా ఈ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. అదే లక్ష్యంతోనే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా రైతులంతా కూడా కాంగ్రెస్ పక్షాన నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే మన జీవితాలు బాగుపడతాయి, మనకు ప్రతిదీ కూడా మనకు సహాయక సహకారాలు అందిస్తుందని చెప్పేసి అని ప్రజలు కూడా వెన్నంటి ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం వాళ్ళ వంతు కృషి చేశారు. కాబట్టి రైతులు ఈ సీజన్లో జరగబోయే ఈ కాలంలో పంట కాలంలో ఖచ్చితంగా ఈ రుణమాఫీని వినియోగించుకొని, అలాగే సబ్సిడీ నుండి వచ్చిన విత్తనాలే కానీ ఎరువులే కానీ ప్రతిదీ కూడా రైతులకు ప్రతి ఒక్కటి కూడా చెందే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం. అదేవిధంగా నాతోటి నాయకులు, ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత క్యాబినెట్ సమావేశం, మొన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఏదైతే రైతుల కోసం ఇచ్చినటువంటి వాగ్దానం ఉందో దాన్ని అమలు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం రైతు రుణమాఫీ. రైతులు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కోరుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో రైతులకు ఎవరికి కూడా న్యాయం జరగలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దానికి చెల్లించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాకముందు పెద్దలు రాహుల్ గాంధీ గారితో చర్చించి వరంగల్లో జరిగినటువంటి రైతు సంబంధించినటువంటి ప్రోగ్రాంలో రైతు డిక్లరేషన్ చేసి ఆ రోజే రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడితే ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి 2 లక్షలు ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్లోనే ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క అవసరాన్ని గమనించి డిక్లేర్ చేయడం జరిగింది. రైతులందరూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా చాలా ఆనందంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా ఒక మాట ఇస్తే తప్పేటటువంటి పరిస్థితి లేదు. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు మరి ఎంతోమంది రైతులతో కలిసి వారి యొక్క సాధక బాధకాలు తెలుసుకొని మరి ఆ రోజే రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ ఒక్కసారిగా చేసినటువంటి.
ఉంచురు తప్ప ఎక్కడ రైతులు రుణమాఫీ చేయలేదు. కానీ ఈ యొక్క విషయం గ్రహించి వరంగల్ 2002 మే 16 రైతు డిక్లరేషన్ సభలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అయిన మాటని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు గౌరవించి రైతులకు 2018 డిసెంబర్ 3 నుండి ఎవరైతే రెన్యువల్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఒకేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంది తప్ప మరి బీఆర్ఎస్ పార్టీ లాగా రైతుల్ని కళ్ళబొల్లు కబుర్లు చెప్పి రైతుల్ని బ్యాంకుల చుట్టూ తిప్పి రుణాలు ఇవ్వకుండా సుమారు 10 సంవత్సరాలు రుణాలు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేసిన పరిస్థితి అది లేదు. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కటాఫ్ చేసింది. అదేవిధంగా కొత్త పట్టాలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకర్తో మాట్లాడి రైతులకి గత సంవత్సరం నుండి రుణాలు ఇప్పుడు ఈ సంవత్సరం నుండి రుణాలు మరి ఇవ్వడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట జవదాటకుండా కట్టుబడి ఉండి రైతుల సంక్షేమం కోసం ఈరోజు కట్టుబడి ఉందని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు మన ఇల్లందు నియోజకవర్గ పరిధిలో చూస్తే రైతులకు కావాల్సిన విత్తనాలు మందు కట్టలు, ఎరువులు సబ్సిడీగా వచ్చినాయి. రైతులు సబ్సిడీ తీసుకొని కూడా వ్యవసాయం చేస్తున్నారు. గత ప్రభుత్వం కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. గత ప్రభుత్వంలో జన్ములు కావాలి, జీలుగులు కావాలంటే నానా ఇబ్బందులు పడే పరిస్థితి ఉండే. కానీ ఈసారి అలాంటి పరిస్థితి లేదు. ముందుగానే రైతులకు అందరి జీలుగులు ఇచ్చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వం చేసిన విధానాలని రైతులు అసహనం తిరస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీని ఓడగట్టి కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టిందని భావిస్తూ మరి ఈ అవకాశం కల్పించినటువంటి మండల కమిటీకి, టౌన్ కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క.